హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హైరా. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు నా ఆఫ్టర్నూన్ రొటీన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పొద్దున లేవగానే చుక్కకూర పచ్చడి చేశాను. అది కొద్దిగా కారం అయింది. దాంట్లో బెల్లం వేసి సెట్ చేశాను. బెల్లం వేయడం వల్ల కొద్దిగా కారం తగ్గుతుంది. తర్వాత పొట్టోడికి పాలు కాచి చల్లార్చాను. వాటిని పక్కన పెట్టేశాను. మిగతావి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. సో పచ్చడి ఉంది కాబట్టి ఇలా రైస్ పెట్టేశాను. రైస్ని నేను డైరెక్ట్గా పెట్టకుండా ఇలా పెడతాను. మీలో ఎవరైనా ఇలా పెడతారా తెలిస్తే కమెంట్ చేయండి. ఇలా డైరెక్ట్ పెట్టకుండా గిన్నెలో వేసి పెడితే రైస్ అయితే చాలా బాగుంటుంది అండ్ పొడి పొడిగా వస్తుంది. అండ్ గిన్నెను తోమడం కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. సో నేను ఇలానే చేస్తాను. పుట్టోడైతే పడుకున్నాడు. వాడు లేచేసరికి వాడికి లంచ్ ప్రిపేర్ చేయాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి కొద్దిసేపు పడుకుంటాడు. ఆ తర్వాత వాడు లేచేసరికి నేను పని చేసుకొని లంచ్ ప్రిపేర్ చేసి వీడి నీళ్ళు పెడతాను అనమాట స్నానానికి. లంచ్ అయితే ఈరోజు వచ్చేసి టమాటో దాల్ రైస్ పెట్టేశాను. తర్వాత ఇలా నీళ్ళు పెట్టేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిని పడుకుంటాడు. ఆ తర్వాత మళ్ళీ స్నానం చేసుకున్నాక మళ్ళీ పడుకుంటాడనమాట. మార్నింగ్ మొత్తం టూ నాప్స్ వేస్తాడు మా బుడ్డోడు. ఆ టూ నాప్స్లో నేను పనంతా చేసేసుకోవాలి. ఇవి చూసారా, తామర గింజలు నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఈ గింజల్ని వాటర్లో వేస్తే సిక్స్ డేస్కి ఇలా వేర్లు వచ్చాయి. వీటిని నేను ప్లాన్ చేస్తాను. చేసినప్పుడు వీడియో చేసి పెడతాను, చూడండి. బుడ్డోళ్ళు వేసే వరకు అన్నీ సర్దేస్తున్నాను. చూసారా ఎంత చక్కగా పడుకున్నాడో. వాడి లంచ్ ప్రిపేర్ అయింది. సో తినేసి మంచిగా స్నానం చేసి పడుకుంటాడు. ఇలాంటివి మరిన్ని వీడియోస్ కావాలంటే ప్లీజ్ subscribe.